విద్యార్థుల బట్టలు విప్పమనడంలో తప్పేమీ లేదంటున్నాడు గురు వినయ్. బట్టలిప్పి నటన నేర్చుకుంటే అద్భుతంగా రాణిస్తారంటున్నాడు. మెదడులో ఎలాంటి ఫీలింగ్ లేకుండా ఉండేందుకు తాను బట్టలు విప్పి విద్యార్థులతో నటన నేర్పిస్తానని చెబుతున్నాడు వినయ్. మా పిల్లలతో కూడా ఇలాగే చేయిస్తానంటున్న వినయ్తో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
సూత్రధార యజమాని వినయ్ వర్మ చేసిన దానిపైన ప్రస్తుతానికి పోలీసులు ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించి యువతి కూడా మాట్లాడడం జరిగింది. అయితే వినయ్ వర్మ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, యువతి ఒక కంప్లైంట్ చేశారు, దాన్ని నిజంగా ఏమనుకోవచ్చు?
సార్ పూర్తిగా బట్టలు తీయని అనలేదు sir. Only uppers, keep the lowers intact, that's all. And I'm not forcing you to do it. I'm not saying that you should do it, otherwise you cannot go from here. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే, if you're not able to do it, please don't do it, please stay out. ఎందుకంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, ఇంతకుముందు చాలామంది చేశారు. Nobody had objection. They did it because they thought it will make them feel better. Free మైండ్తో వాళ్ళు వర్క్ చేయగలుగుతారని వాళ్ళు అనుకున్నారు. That's all. I have no bad intentions to do it. If you're not interested to do this course also, please take your fees and go. I'm not saying that you should do. I have not touched you, I have not forced you, I have not abused you, I have not taken you to the side and spoken to you. అందరి ముందు చెప్పాను, అందరు చెప్పినట్టు మీకు కూడా చెప్పాను. మీకు ఇంట్రెస్ట్ లేదు, మీరు చేయనని చెప్పారు. ఓకే అమ్మా, చేయకండి, బయటికి వెళ్ళిపోండి, అంతే. మిగతా ఎక్సర్సైజ్ కూడా అమ్మాయి చేయలేదు, బయట ఉండమని చెప్పాను. అప్పుడు హెరాస్మెంట్ చెప్పలేదు కదా, డైరీ రాయదు. ఇక్కడ నొప్పి లేస్తుంది, ఇక్కడ నొప్పి లేస్తుంది, నాకు చక్కర వస్తుంది, నాకు ఇప్పుడు ఈరోజు దగ్గుంది, నేను ఈ ఎక్సర్సైజ్ చేయలేను, ఆ ఎక్సర్సైజ్ చేయలేను. ఇంట్రెస్ట్ లేకపోతే చేయొద్దు కదా. నేను ఫీజు రిటర్న్ చేస్తాను. I will return your fees and send, that's all.
Fees కోసం కాదు, యాక్టింగ్లో అది భాగం అంటారా? నిజంగా అప్పర్స్ తీసేయమని చెప్పడం కావచ్చు, లేకుంటే అది బట్టలు తీసేయడం అని ఇది చెప్పడం ఎలా వరకు ఎంతవరకు సబబు అంటారు?
సార్ నేను అదే చెప్తున్నాను, ఎక్సర్సైజ్ చాలా ఉంటాయి. ఇందులో ఒక ఎక్సర్సైజ్ ఇది, అందులో I'm not forcing you to do it. ఇది ఉందమ్మా ఎక్సర్సైజ్, are అబ్బాయి ఎవరున్నారో, this is, you are not a man, you are not a woman. అదే చెప్తున్నాను మీతో కూడా. యాక్టింగ్ చేసేటప్పుడు when you want to become an actor, I'm not a man, I'm not a woman, I'm an instrument. ఆ ఇన్స్ట్రుమెంట్లో మేము కాన్షియస్గా ఫీల్ అయితే మనం యాక్టర్స్ కాలేము. ఆ కాన్షియస్నెస్ తీయడానికి నేను ఈ ఎక్సర్సైజ్ చేపిస్తాను. అది కూడా ఒక సెషనే, అది కూడా ఒక 15 minutes, 20 minutes, full session ఉండదు. ప్లస్ ఫోర్సింగ్ ఏం ఉండదు, ఎవరికి ఫోర్సింగ్ ఉండదు. You do it because it is for your own good. If you are not able to do it, దయచేసి బయటికి వెళ్ళిపోండి, అంతే.
అంటే నిజంగా మీరు చెప్పినట్లు గతంలో ఎవరైనా చేశారా?
చాలామంది చేశారండి, చాలామంది చేశారు, చాలామంది అమ్మాయిలు కూడా చేశారు, అబ్బాయిలు కూడా చేశారు. నేను ఫస్ట్ డే వాళ్ళు వచ్చినప్పుడు అదే చెప్తాను, మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఈ కోర్స్ చేస్తున్నప్పుడు నేను అబ్బాయి, నేను అమ్మాయి, నేను ఫలానా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నా సోషల్ స్టేటస్ ఇది, నేను ఇంత చదువుకున్నాను, నేను కంపెనీలో CEO, నేను ఇది, నేను ఈ రిలీజన్ ఫాలో అవుతాను, అవన్నీ ఆలోచనలు తీసేసి మీరు మాట్లాడాలని చెప్తాను, మీరు ఇక్కడికి రావాలని చెప్తాను. ఎక్కడికి వెళ్ళినా సార్ ఒకటి చెప్తాను, మనం ఒకరిని గురువు అనుకున్నప్పుడు మీరు కంప్లీట్ సబ్మిషన్గా మీరు చేయకపోతే ఇలాంటి కోర్సెస్లో మీరు రాకూడదు.
గురువు బట్టలు తీసేయమంటే తీసేయాలా?
నేను ఇన్సిస్ట్ చేశానా? నేను ఫోర్స్ చేస్తున్నానా? అదే అడుగుతున్నాను మీతో. నేను ఫోర్స్ చేయలేదు, అదే చెప్తున్నాను మీతో. చాలా ఎక్సర్సైజ్ చేయలేదు కదండి అమ్మాయి, అప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు కదా, ఇక్కడ కూడా అలాగే ఫోర్స్ చేయలేదు.
శిష్యురాలు గురువు బట్టలు తీసి చేయమనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది గురువు అని చెప్తున్నాడు కరెక్ట్, మీరు బట్టలు తీసేయమంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును, నేను చెప్తున్నాను కదా, మీరు బాడీ మైండ్తో ఫ్రీ అవ్వాలంటే చేయండి exercise.
అది
If you don't want to do it, don't do it. That's what I'm telling you, that's all. A exercise ఎంతవరకు కరెక్ట్ అంటే అది ఎంబడే రిజల్ట్స్ రావు కదా.
ఇన్ that place me chillers ఉంటారు అనుకో, సేమ్ అదే చేయిస్తారా?
సో నాకేం ప్రాబ్లం ఉంది, it is their choice. If they come and do that course, they have to follow whatever is happening in that atmosphere. తప్పెందుకు ఉండదు? What you tell me, what తప్పు I'm doing?
Lady చెప్తుంది నేను తప్పు అనేది చెప్తుంది, ఆమె ఎక్స్ప్రెస్ చేసింది.
నేను కూడా అదే చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ అందరికీ సూట్ అవ్వాలని ఏం లేదు. చాలామంది ఇప్పుడు డైరీలో కూడా రాస్తారు, ఈ ఎక్సర్సైజ్ నేను ఎందుకు చేశానో నాకు అర్థం కాదు, నాకు నచ్చలేదు. Okay, no problem. నేను చేపించింది అన్నీ నచ్చాలని ఏం లేదు కదా,
అంటే పోలీసులు కంప్లైంట్ చేసింది అంటే దాన్ని పే చేస్తారు మీరు ఎలా?
తప్పేం చేయలేదు. ఎస్, డెఫినెట్గా చేశాను, ఫేస్ చేస్తాను, of course I will face it.
అయితే వినయవర్మ చెప్తుంది తను తప్పు కాదు, ఇది పూర్తిగా లీగల్గా తాను ఎప్పుడైనా చాలా మంది స్టూడెంట్స్ ఎప్పుడు చెప్పారు, అయితే ఎవరు కూడా తప్పని చెప్పలేదు. అయితే దీనికి సంబంధించి చూసినట్టయితే ఇప్పుడు ఇది ఈ అమ్మాయి అబ్జెక్షన్ చెప్పింది, అయితే ఆ అమ్మాయి వెళ్ళిపోమని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైనా సరే నా పిల్లలు కావచ్చు, బయట వాళ్ళైనా ఎవరైనా ఫ్రీ మైండ్గా ఉండి నటన నేర్చుకోవాలి తప్పించి ఇలా చేయొద్దు అని చెప్పి వినయవర్మ చెప్తున్నాడు. ఏదైనా కూడా అమ్మాయి చేస్తున్న అబ్జెక్షన్ పైన ప్రస్తుతానికి పోలీసు కేసు నమోదు చేశారు, దాన్ని ఫేస్ చేస్తానని వినయవర్మ చెప్తున్నాడు. Camera person.